ఉచిత హెల్త్ వైద్య శిబిరము ఏర్పాటు చేశాము సిఎస్ఐ చర్చ్ దగ్గర. మా నీరజ హాస్పిటల్ దగ్గర పిల్లల్ని, పెద్దల్ని అందరినీ చూస్తారు. 24x7 availability ఉంటారు డాక్టర్స్. ఎమర్జెన్సీ సర్వీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఉచిత హెల్త్ కార్డ్ ప్రవేశపెట్టాము. ఆ కార్డులో సంవత్సరం వరకు కూడా ఓపీ అనేది ఫ్రీగా చూస్తారు. మీకు బిల్లులో కానీ లేక ఫార్మసీలో కానీ డిస్కౌంట్స్ కూడా ఏర్పాటు చేస్తారు. ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఈ కార్డు, ఒక హెల్త్ కార్డ్ సరిపోతుంది.
క్యాంప్ పెట్టడం జరిగింది. ఈ క్యాంపులో బీపీ, షుగర్ అండ్ బీపీ షుగర్కి సంబంధించి ఉచిత పరీక్షలు చేయడం జరిగింది. తర్వాత ఈ ఎండాకాలంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, బీపీ షుగర్కి సంబంధించి కానీ థైరాయిడ్కి సంబంధించి కానీ వాళ్ళ మీద ఈ ఎండాకాలం ప్రభావం ఎలా ఉంటుంది, వాళ్ళకి తగిన జాగ్రత్తలు సూచనలు ఇవ్వడం జరిగింది. అవసరమైన వాళ్ళకి ఉచితంగానే మందులు ఇచ్చినాం. దాని తర్వాత ఈ హెల్త్ కార్డ్, ఈ హెల్త్ క్యాంప్కి సంబంధించి దీంట్లో ఒక హెల్త్ కార్డ్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ నీరజ హాస్పిటల్ నుంచి ఈ హెల్త్ కార్డు ఒక కుటుంబానికి సంబంధించింది. ఒక కుటుంబం ఈరోజు హాస్పిటల్కి వెళ్తే ఓపీ ఫీజు దగ్గర నుంచి మందుల దాకా కొన్ని వేల ఖర్చు అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి దీని దృష్ట్యా ఈరోజు ఓపీ ఫీజు లేకుండా ఉచితంగా ఎన్నిసార్లు అయినా కానీ కుటుంబ సభ్యులు నలుగురికి ఉచితంగా సంవత్సరం మొత్తం వైద్యం చేయడం జరుగుతుంది. కాబట్టి దీనివల్ల కలిగే ఉపయోగాలు ఈరోజు తెలియజేయడం జరిగింది. సో ఇవి తెలియజేయడానికి మేము అందరం చాలా సంతోషిస్తున్నాం. ప్లస్ జనాలు కూడా దీన్ని, అంటే పేషెంట్స్ కూడా దీన్ని వినియోగించుకున్నారు.